అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ని మాట్లాడుతున్నాను. ఇవాళ 10వ తారీఖు మే నెల 2024 శ్రీ సింహాచలం సింహాద్రి అప్పన్న వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క చందనోత్సవం జరుగుతుందండి. చూశారు కదా మొత్తం. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుందండి. భక్తుల యొక్క అభిప్రాయాలతో సహా సేకరించి ఈ యొక్క వీడియోని తీశాను. చాలా అంటే చాలా. సింహాచలానికి మరొక మార్గం ఉందండి, మాధవధార. ఆ యొక్క దారిని కూడా, అది దారి ఏ విధంగా ఉంది, ఎంత సౌకర్యంగా ఉన్నదని కూడా నేను వీడియో చేసి పెట్టానండి. మీరు ఆ యొక్క వీడియోని కూడా చూసి ప్రోత్సహించండి ప్లీజ్. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఏమోనండి, భక్తులందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా, చాలా సౌకర్యంగా దర్శనం చేసుకున్నామని ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, చాలా ఆనందంగా వెళ్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఎవరికి కూడా ఎటువంటి వెహికల్ని కూడా కొండపైకి పంపించలేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి వారైనా సరే ఉచిత బస్సులు వేశారు. కొండ కింద నుంచి పై వరకు కూడా 3 పాయింట్లు పెట్టారు. ప్రతి పాయింట్ నుంచి కూడా ఉచిత బస్సుల నుంచి పైకి వెళ్ళి స్వామివారి దర్శనాలు చేసుకోవాలండి. ఉచిత దర్శనం 300 రూపీసు, 1500 రూపాయలు, 1000 రూపాయలు దర్శనాలు పెట్టారండి. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి మాటల్లో చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఒక్కసారి ఈ వీడియోని చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు వస్తున్న భక్తులందరూ కూడా సింహాద్రి అప్పన్న స్వామివారి దీక్షలో ఉన్నారండి. చూశారు కదా, భక్తులందరూ కూడా వీళ్ళు దీక్షలో ఉండి ఈరోజు చందనోత్సవం దర్శనం చేసుకొని వస్తున్నారండి. స్వామివారి తొలిమెట్టిని చూశారు కదండి, ఎంత అందంగా అలంకరించారో పుష్పాలంకరణ. ఇది స్వామివారి సింహాచల దేవస్థానానికి వెళ్ళే మెట్ల మార్గం అండి. చూశారు కదా, భక్తుల రద్దీ ఓ మోస్తరుగా ఉందండి. కారణం ఏంటంటే ఇప్పుడు టైము మధ్యాహ్నం 11 అవుతుందండి. కానీ ఏంటంటే రాత్రి నుంచే స్వామివారి దర్శనానికి జనాలు పడిగాపులు కాసుకొని దర్శనం చేసుకున్నారండి. అయినా ఇంకా వస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు చూశారు కదా, సింహాచల దేవస్థానం ప్రాంగణం అండి ఇదంతా కూడా. కిందన రోడ్డు దగ్గర ఇది ఖాళీగా ఉండడానికి కారణం అటు గోశాల దగ్గర, ఇటువైపు ఉన్న అడివారం జంక్షన్ దగ్గర బయట వాహనాలన్నీ కూడా ఆపేశారండి. ఇలాంటి వాహనాలన్నీ ఆపేసి ఓన్లీ బస్సు సర్వీస్ మాత్రమే నడుపుతున్నారు కొండపైకి కిందకి. కొండపై నుంచి కింద అడివారం జంక్షన్కి, తర్వాత గోశాల జంక్షన్కి బస్ సర్వీస్ ఇస్తున్నారు. మిగతా కార్లు వచ్చిన వాళ్ళందరూ కూడా పార్కింగ్ చేసుకొని ఉండాలి.
బళ్ళు ఖాళీ లేవండి బస్సులు. ఇక్కడ అడవివరం మామిడి చెట్టు దగ్గర మొత్తం బస్సులన్నీ ఫ్రీ బస్సులు పెట్టారు. ఇక్కడికి వచ్చాను నేను. ఇక్కడ బస్సు పికప్ చేసుకొని కొండపైకి వెళ్తానండి. ఖాళీగా ఉందండి, బస్సు ఎక్కేసాను కొండపైకి. మొత్తం బస్సులన్నీ ఫ్రీయే. మా బాబా ఎండ చాలా దారుణంగా ఉంది. ఫ్రీ బస్, ఉచిత బస్సులు ఎక్కువ స్థలము. మా చూశారు కదా మా అడివారం మామిడి చెట్టు.
వెళ్తాను మొత్తం గోశాల దగ్గర ఒక పికప్ పాయింట్ ఉంది, ఇక్కడ ఒక పికప్ పాయింట్ ఉంది. ఇక్కడైతే ఖాళీగా ఉంది. అయితే బస్సులు అసలు ఖాళీ లేవు, అసలు ఎక్కడానికైనా దిగడానికైనా అసలు ఖాళీ లేవు. ఇక్కడ మట్టుకు నా అదృష్టం కొద్దీ ఒక డ్రైవర్ నాకు చెప్పారు, నీకు టూ వీలర్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపో, నీకు బస్సులు ఖాళీగా ఉన్నాయి అని చెప్పి. గోశాల దగ్గర బస్సుల సర్వీసు, ఫ్రీ బస్ సర్వీసు రద్దీగా ఉండడానికి కారణం ఏంటంటే దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ట్రైన్లోని బస్సుల్లో వచ్చేవారికి లోకల్లో పబ్లిక్ ట్రాన్స్పోర్టు గోశాల వరకు చాలా దగ్గరగా ఉంటుందండి. చూశారు కదా ఉచిత దర్శనం, ఆ పక్కనే 300 రూపీస్ అండి. ఎల్లో బోర్డు కనిపిస్తుంది కదా, ఈ రెండు కూడా చూశారు కదా.
ఉచిత దర్శనం లైన్ అండి, చూసారు కదా. ఆ టెంట్లోనే అక్కడికక్కడే రౌండ్లు రింగులు రింగులు తిరుగుతూ ఇలాగా ఇక్కడికి వచ్చారు. అక్కడ ఎంటర్ అయ్యి మళ్ళీ ఆ పైకి వెళ్ళాలి. చూసారు కదా. కానీ ఎటువంటి వెహికల్కి కూడా కొండపైకి ప్రవేశం లేదండి. ఎవరికి కూడా ఎలాంటి వ్యక్తి అయినా సరే బస్సుల మీద ఫ్రీ జర్నీ చేసుకొని కొండపైకి రావాలి. 1000 రూపాయల టికెట్లు ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ బస్సులేనండి. వాళ్ళ కార్లు కింద పార్కింగ్ చేసుకుని రావాలి, అది రూలు. చూసారు కదా మొత్తం ఇక్కడికి వచ్చేసరికి జన సాంద్రత ఎంత ఉన్నదంటే మొదటిసారి అండి ప్రతి ఒక్కరికి కూడా సమాన న్యాయం జరగటం. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా తనకి ఎంత పెద్ద స్తోమత ఉన్నా సరే ఫ్రీ వెహికల్స్లోనే రావాలి కొండపైకి. చూసారు కదండి మొత్తం జనసాంద్రత ఎలాగుందో. ఇప్పుడు చూస్తుంది 1500 రూపీస్ లైన్ అండి. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి ఇంకా దర్శనానికి ఇదే స్టార్టింగ్ పాయింట్ 1500 రూపాయలు. మొత్తం క్లోజ్ సింహాచలం ఇక్కడతో. ఫ్రీ భోజనానికి భోజనం కోసం లైన్లో ఉన్నారండి. ఫ్రీ భోజనం, నిత్య అన్నదానం కోసం వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా దర్శనం అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు. ఉన్నాడండి ఆయన 300 రూపీస్ తీసుకున్నారు. ఆయనకి ఎంతసేపట్లో దర్శనం అయిందో ఒకసారి ఆయన మాటలోనే విందాం. చెప్పండి,
300 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఒక 2 అవర్స్లో దర్శనం అయిపోయింది.
ఎన్ని గంటలకు ఎంటర్ అయ్యారు మీరు?
10 o'clock వెళ్ళాను.
10 o'clock. ఇప్పుడు టైం ఎంత అవుతుంది మనకి?
12:15 అవుతుంది.
12:15 అవుతుంది. ఓకే, బాగానే అయిపోయింది కదండి.
1.5 hour బాగానే అయింది. కాకపోతే లోపల నీట్నెస్ లేదండి,
ఓకే సార్, అంటే ఇంకా ఎంతమంది రద్దీలా ఇంకా కష్టం కొంచెం.
నీట్నెస్ లేదు. అదే.
ఓకే, thank you అండి.
ఇంకో భక్తులు ఉన్నారండి, ఆయన ఉచిత దర్శనానికి వెళ్ళారు. ఆయన మాటల్లోనే ఎంతసేపు పట్టింది ఏంటనేది ఒకసారి విందాం. సార్ చెప్పండి.
సార్ మేము నమస్కారం, మేము వచ్చాము ఒరిస్సా నుంచి, జైపూర్ నుంచి.
జైపూర్ నుంచి వచ్చారు.
మాకు ఫ్రీ దర్శనంకి వెళ్ళాం. ఫ్రీ దర్శనంలో మాకు దాదాపు 3 గంటలు పట్టిందండి.
3 గంటలు పట్టింది. 3 గంటల్లో ఫ్రీ దర్శనం అయిపోయిందా మీకు?
3 గంటలు అంతా.
మార్నింగ్ ఎన్నింటికి ఎంటర్ అయ్యారు?
మేము 9కి వెళ్ళాం.
9కి ఎంటర్ అయ్యారు. ఇప్పుడు 12 ఆ టైం అవుతుంది.
ATV sir.
వచ్చాం 12.
ఇది యూట్యూబ్ ఛానల్ అండి.
Excellent sir, excellent. ఈ సంవత్సరం it credit goes to district collector, no doubt.
sir. అందరూ అదే చెప్తున్నారండి, ఎందుకంటే సామాన్యుడు ప్రతి
Plus ఈ ఎలక్షన్లో రాజకీయ నాయకులు రాకపోవడం అన్నది ఒకటి.
డిస్ట్రిక్ట్ కలెక్టర్, పోలీసులు అందరూ.
Very good.
అవును, చాలా బాగుందని అందరూ అంటున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సామాన్యులందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది. అందరికీ ఎంత హోదా ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ఫ్రీ బస్సుల్లోనే రావాలి.
అంతా ఫ్రీగా
ఎటువంటి వెహికల్ అయినా సరే not allowed పెట్టారు. దానివల్లనే ఇంత మీకు 3 గంటల్లో ఫ్రీ దర్శనం అంటే మాటల విషయం కాదు, సామాన్యమైన విషయం కాదు.
అదే ఎంత
ఇప్పుడు వచ్చి ఎప్పుడు అలాగ ఎవరు చెప్పలేదు.
3 గంటల
3 గంటల దర్శనం అయిపోయిందండి. ఓకే అండి, thank you. మీ పేరండి?
దిలీప్ అండి.
దిలీప్. ఇవాళ చూశారు కదండి, ఇవాళ మే 10వ తారీఖు 2024 శ్రీవారి చందనోత్సవం. బయట ఎలక్షన్ కూడా ఒకటి జరుగుతుంది. 13వ తారీఖు ఎన్నికలు కదండి. ఇప్పుడు నేను ఇక్కడ సింహాచల దేవస్థానం దగ్గర ఉన్నాను. అసలు ప్రతి భక్తుడు కూడా వాళ్ళ యొక్క దర్శనం, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అడుగుతుంటే ఎన్నడూ మేము ఈ విధంగా చూడలేదండి. చాలా చాలా అంటే చాలా అదృష్టం మాకు దర్శనం చాలా చాలా సుఖంగా చాలా ముఖ్యంగా మాకు దర్శనం జరిగిందని ప్రతి ఒక్క భక్తుడు కూడా తమ యొక్క అభిప్రాయాన్ని చెప్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంది. చూశారు కదండి.
పైకి వచ్చేటప్పుడు చాలా సులభంగా వస్తాను కానండి, కిందకి వెళ్ళేటప్పుడు మట్టుగా ఒక్కసారిగా ఈ భక్తుల రద్దీలో బస్సు క్యాచ్ చేయడం చాలా కష్టంగా మారిందండి నాకు. చూస్తున్నారు కదా ఈ రద్దీలో.
ఉండడంతో చాలామంది భక్తులు చూసారా అలాగా దిగి నడిచి వెళ్ళిపోతున్నారు మెట్ల మార్గం గుండా. చూసారు కదండి, మొత్తం బస్సులు ఏవి కూడా చాలా రద్దీగా ఉన్నాయి. అంటే అన్నీ మొత్తం ఎంతటి వాడైనా సరే ఈ ఒక్క బస్సులోనే దర్శనానికి రావాలండి. ఎవరికి కూడా పైకి వెహికల్స్కి అలౌ చేయలేదు. చాలా స్ట్రిక్ట్గా ఉంది సింహాచలం ఈ సంవత్సరం మట్టుగా. అందుకే ప్రతి ఒక్క సామాన్యుడు కూడా తమ యొక్క దర్శనాన్ని చాలా సంతోషంగా చూస్తున్నారు. చూశారు కదా, నేను ఇక్కడ నుంచి మళ్ళీ బస్సు ఎక్కేసాను. మళ్ళీ రద్దీ అయిపోతుంది, బస్సు అంతా కూడా పికప్ అయిపోతుంది. నేను ఇంకా మళ్ళీ కిందకి ప్రయాణం మొదలు పెడుతున్నానండి.
దయచేసి చూడండి మెట్ల మార్గం. ఇది సింహాచల దేవస్థానం కొండపైకి వెళ్ళడానికి వెలిసిన మెట్ల మార్గం అండి. తిరుమల దేవస్థానానికి శ్రీవారి మెట్టు, అలిపిరి మెట్లు అనే రెండు మార్గాలు ఎలా అయితే ఉన్నాయో అఫీషియల్గా, అలాగే సింహాచల దేవస్థానానికి కూడా రెండు మెట్ల మార్గాలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న మెట్ల మార్గం సింహాచలం దేవస్థానానికి ఉత్తరం వైపు ఉన్న మెట్ల మార్గం అండి. దక్షిణం వైపు కూడా ఒక మెట్ల మార్గం ఉంది, అదే మాధవధార మెట్టు మార్గం అండి. మాధవధార అంటే సింహాచల దేవస్థానంలో కొన్ని తీర్థాలు ఉన్నాయండి. మాధవధార, సీతమ్మధార, గంగధార, ఛాయధార అని. గంగధార, ఛాయధార మీరు సింహాచల దేవస్థానం పైనే చూడవచ్చు. కానీ సీతమ్మధార, మాధవధార అనేది కొండకి అటువైపున ఉంటాయండి, సిటీలో ఉంటాయి. ఆ యొక్క వీడియోతో పార్ట్ 2గా మళ్ళీ మీకు వేరే ఒక వీడియోతో నేను వస్తానండి. దయచేసి ఆ వీడియోని కూడా చూసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి ఇక్కడ కార్ పార్కింగ్. ఇది హనుమంతవాకకి వెళ్ళే రోడ్డు అండి, ఆరిలోవ రోడ్డు. ఈ రోడ్డు మధ్యలో మొత్తం కార్లన్నీ కూడా పార్కింగ్ చేయించి ఇక్కడ ఉన్న భక్తులందరినీ కూడా బస్సుల్లో తీసుకుని వెళ్ళారండి కొండపైకి. చూశారు కదండి, ఇది చాలా ఇన్ని సంవత్సరాల్లో ఇది చాలా అరుదైన సంవత్సరం అండి. సింహాచలం సింహాద్రి అప్పన్న చందనోత్సవం అనేది సామాన్యులందరికీ సమన్యాయం జరిగింది. నిజంగా చాలా thanks అండి, చాలా thanks. అందరికీ నమస్కారం, ఉంటానండి.